ప్రతి ఫంక్షన్లో ఉంటుంది అది.
ఎగస్ట్రాలు ఆపి ఏడేడుగా మ్యాటర్ ఏముందో చెప్పు.
సో మనం కద్దు కా ఖీర్ అయితే ఇప్పుడు మా Mummy చేయబోతుంది.
కొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చాం. బాగుంటే బాగుందని చేయండి, బాగోపోతే బాగాలేదని చేయండి, ఏదో ఒకటి అయితే కమెంట్ చేయండి.
రెసిపీ నేను మాత్రం సైలెంట్గా నుంచొని ఇగో వీడియో అయితే తీస్తున్నా.
బేసిక్గా నాకు కొంచెం తొందర, అన్నిటికీ 10 సెకండ్స్ ముందర, దాంతో నా బతుకంతా.
ఫంక్షన్స్లో ఎట్లుంటుందో సేమ్ అట్లానే వచ్చింది. Hello friends, welcome back to my channel Telugu vlogger Manish. So ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, మీరు ఆల్రెడీ thumbnailలో చూసే ఉంటారు. మనం ఫంక్షన్స్లో తినే ఉంటాము, ప్రతి ఫంక్షన్లో ఉంటుంది అది.
ఎగస్ట్రాలు ఆపి ఏడేడుగా మ్యాటర్ ఏముందో చెప్పు.
మనం చేసుకునే రెసిపీ ఏంటిదంటే కద్దు కా ఖీర్. ఆ కద్దు కా ఖీర్ పక్కా ప్రతి ఫంక్షన్స్లో ఉంటుంది, ఇంట్లో ఎవరు మ్యాక్సిమం ట్రై చేయరు. సో మనం కద్దు కా ఖీర్ అయితే ఇప్పుడు మా Mummy చేయబోతుంది. ఇప్పుడు దానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో సో అవన్నీ మీకు చూపిస్తాము. ఎట్లా ప్రిపేర్ చేసేదో కూడా ఖచ్చితంగా చూపిస్తాను. మీరు సపోర్ట్ మంచిగా చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయండి. కొత్త వ్యూవర్స్ ఎవరెవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు వస్తాయి నా ఛానల్లో. చలో ఇప్పుడైతే వీడియో మొత్తం చూసేయండి. మా Mummy అయితే కిచెన్లో ఇప్పుడు రెసిపీకి అయితే రెడీ ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి కొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చాం. అదేం రెసిపీ అంటే కద్దు కా ఖీర్. అంటే రోజు పాయసం అలాంటి పర్వాణాలు అవన్నీ తిని తిని బోరు కొడుతుంది కదా, ఈసారి కొత్తగా ట్రై చేద్దామని చెప్పి అది కూడా మీకు కూడా చూపించుదామని యూస్ అయిద్దని చేస్తున్నాము. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ.
సో ఫస్ట్ అయితే దానికి కద్దు కా ఖీర్కి మాత్రం ఇగో ఇది కావాలా. దీన్ని ఏమంటారు, సొరకాయ, హిందీలో కద్దు అంటారు.
సొరకాయ, సొరకాయ,
సో ఇది ఒకటి కావాలి.
ఇదిగా పాలు,
సో ఇదేంటిది Mummy? ఇది సగ్గుబియ్యం, షుగర్, ఇది డ్రై ఫ్రూట్స్ అంటే మన బాదం, జీడిపప్పు ఇవన్నీ.
సగ్గుబియ్యం, షుగర్, కాదు
సో దానికి మెయిన్ కావాల్సింది ఏంటంటే మిల్క్.
మిల్క్.
సో ఈ 5 దాంతో మా Mummy ఇప్పుడు చేయబోతుంది. సో చెప్పు Mummy.
ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను. అది ఎలా ఉందో మీరు చూసి కమెంట్ బాక్స్లో బాగుంటే బాగుందని చేయండి, బాగోపోతే బాగాలేదని చేయండి, ఏదో ఒకటి అయితే కమెంట్ చేయండి.
కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి.
సో ఫస్ట్ అయితే ఇది ఏం చేయాలి Mummy? ఇది
సొరకాయని కట్ చేసుకొని మంచిగా తురమాలి. అయితే ఇది హాఫ్ కేజీ అంత తీసుకొని చేస్తున్నా మొత్తం కదా, లేతగా ఉండాలి ఇది, అప్పుడే బాగుంటుంది. కద్దు కా ఖీర్ బాగా రావాలంటే లేత సొరకాయ తీసుకోవాలి. దాన్ని కట్ చేసి చేసే విధానాన్ని చూపిస్తాను.
సో ఫస్ట్ అయితే ఇదేమంటారు, దీన్ని ఏమంటారు Mummy? మర్చిపోయినా.
సొరకాయ.
సొరకాయ, హిందీలో కద్దు అంటారు. ఇది ఫస్ట్ అయితే కట్ చేసుకోవాలా, దాని తర్వాత ఇది కటింగ్ అయిన తర్వాత చూపిస్తాను ఏమేమి ఎట్లా ఎట్లా ప్రిపేర్ చేస్తారో.
సో ఫ్రెండ్స్, ఇదిగో మొత్తం ఇలా తీసేసేయాలన్నమాట. సొరకాయకి మంచిగా ఇందులో మొత్తం క్లీన్ చేసేసి తీసేసి ఇది వేయకూడదు, వీటితోనే చేయాలి. ఇవన్నీ తురిమేసిన తర్వాత దీని ప్రాసెస్ మళ్ళీ చూపిస్తాను. తురిమిన తర్వాత మొత్తం ఇంత అవుతుంది. ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తా చేసే విధానాన్ని.
సో ఇగో ఇదే ఫైనల్గా అయితే ఇప్పుడు మా Mummy ఇప్పుడు తురిమేసింది. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఇంకా Mummy రెసిపీ మొత్తం చూపిస్తుంది.
స్టార్ట్ చేద్దాం.
ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని అన్ని A to Z చూపిస్తుంది.
ఇప్పుడైతే బటర్ వేసుకోవాలి. బటర్.
సో మా Mummy చేస్తుంటే రెసిపీ నేను మాత్రం సైలెంట్గా నుంచొని ఇగో వీడియో అయితే తీస్తున్నా,
బేసిక్గా నాకు కొంచెం తొందర, అన్నిటికీ 10 సెకండ్స్ ముందర, దాంతో నా బతుకంతా.
మా Mummy చేస్తుంది. సో ఈ వీడియో ఖచ్చితంగా చూడండి, ఎందుకంటే మీకు కూడా యూజ్ అవుతుంది. ఇంట్లో కూడా చేయొచ్చు కద్దు కా ఖీర్. బయట ఫంక్షన్స్లోనే తినకుండా ఇంట్లో కూడా చేసుకొని తినవచ్చు. సో మనం తిని అయితే టేస్ట్ చెప్దాము.
ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి.
డ్రై ఫ్రూట్స్ ఇప్పుడు దీంట్లో అయితే గీలైతే వేసుకొని గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇదైతే కలర్ అయితే చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఇది తీసి పక్కన పెట్టుకోవాలి. Mummy వేసుకుంటుంది గిన్నెలో. సో ఇదే ప్యాన్లో అయితే Mummy ఇప్పుడు ఏంటిది Mummy?
తురిమిన సొరకాయ వేసి కొంచెం వేయించాలి, దోరగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి.
సో అదే మ్యాటరు. కొంచెం ఇప్పుడు అది ఫ్రై కొంచెం మంచిగా పచ్చి వాసన పోయే వరకు అయితే వేయించుకోవాలా.
ఇది కొంచెం పచ్చివాసన పోయేలాగా వేయించుకొని ఈ పక్కన సగ్గుబియ్యం కొంచెం ఉడకబెట్టుకోవాలి. కొంచెం కొంచెం.
సో ఇది కూడా వేరే గ్యాస్ స్టవ్ మీద అయితే పెట్టి అది కూడా కుక్ చేసుకోవాలి కొంచెం మెత్త అయ్యే వరకు. సో మా Mummy అయితే పాపం కష్టపడుతుంది.
కష్టమేం లేదు, కొత్తగా ట్రై చేస్తాం.
అంతేనా?
ఈ పాలైతే లీటర్ పాలు చిక్కటివి తీసుకోవాలి పాయసానికి. ఈ పాయసానికి అయితే బాగా మరగబెట్టాలి, దగ్గరకు అయ్యేదాకా మరగబెట్టాలి ఈ పాలు.
సో ఇప్పుడైతే పాలైతే Mummy పెట్టేసింది.
సొరకాయ
సో ఇది సొరకాయ అయితే Mummy ఉడకబెట్టేసింది మొత్తం, దాని పచ్చి వాసన పోయే వరకు. ఇప్పుడైతే పాలైతే పెట్టేసింది గ్యాస్ మీద.
సగ్గుబియ్యం కూడా అది అయిపోయింది, ఉడికేసింది. సో నెక్స్ట్ ఇప్పుడు పాలు అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఏంటిదో Mummy చూపిస్తుంది. ఏమంటావు Mummy?
ఇది పాలు బాగా మరిగిన తర్వాత ఎలా ప్రాసెస్ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇప్పుడైతే బాగా మరిగిపోయినాయి పాలు, దగ్గరకు అవుతున్నాయి. ఇంకా మనం సొరకాయ, సగ్గుబియ్యం ఇవన్నీ యాడ్ చేసుకోవాలి అందులో.
సో ఇప్పుడైతే పాలు అయితే మరిగిపోయినాయి. ఇప్పుడు వేసుకునేది ఏంటిదంటే సగ్గుబియ్యం అండ్ సొరకాయ కద్దు, ఈ రెండు ఇప్పుడు దాంట్లో వేసుకోవాలా. ఇక Mummy అయితే వేస్తుంది. సో సొరకాయ అయితే వేస్తుంది.
ఇప్పుడు సగ్గుబియ్యమే యాడ్ చేసుకోవాలి.
దాంట్లో కద్దు అయితే వేసింది. ఇప్పుడు నెక్స్ట్ సగ్గుబియ్యం. సో ఇప్పుడు ఇదైతే ఇంకా బాగా మరగాల, కొంచెం దగ్గరకు వచ్చే వరకు.
మరగాలి. ఇప్పుడైతే సొరకాయ వేసి సగ్గుబియ్యం వేసిన తర్వాత ఇది ఇలా దగ్గరకు వచ్చేసింది. టేస్టీ బాగా.
సో ఇదైతే ఇప్పుడు ఫైనల్గా దగ్గరికి అయితే వస్తుంది. ఇప్పుడు దీంట్లో షుగర్ అయితే కన్ఫర్మ్ వేసుకోవాలా.
చక్కెర వేసుకోవాలి. ఒక కప్పు షుగర్ వేస్తాం.
ఇప్పుడైతే మంచిగా బాగా తిప్పుకోవాలా.
తర్వాత కొంచెం యాలకుల పొడి.
ఇది కొంచెం ఫ్లేవర్ గురించి యాలకలు వేసుకోవాలా. మనకి దీంట్లో మ్యాక్సిమం ఫుడ్ కలర్ కూడా వేసుకుంటారు. ఒకవేళ ఫుడ్ కలర్ కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే వేసుకోకూడదు, మీ ఇష్టం.
ప్రస్తుతం నేనైతే వేస్తున్నాను.
ఇప్పుడైతే కన్ఫర్మ్ అంటే వేయాలా, కొంచెం మంచి మంచి కలర్ రావడానికి కొంచెం వేసుకోవాలా.
నేనైతే కొంచెం కొంచెం
సో ఫుడ్ కలర్ వేస్తే కొంచెం ఇంకా గ్రీనిష్ కలర్ వస్తుంది. సో ఇంకా Mummy అయితే వేస్తుంది. సో ఫైనల్గా అయితే Mummy ఇప్పుడు ఆల్మోస్ట్ రెసిపీ అయితే అయిపోవచ్చింది. ఇంకొక 5-10 మినిట్స్ అది మంచిగా మరగాల. దాని తర్వాత ఇంకా దించేసి డ్రై ఫ్రూట్స్ వేసుకొని తినేయడమే. సో మీరు ఖచ్చితంగా వీడియో చూడండి, ఎట్లుంటుందో టేస్ట్ కూడా చెప్తాను.
అయితే ఇక డ్రై ఫ్రూట్స్ వేసేసి ఫైనల్ అయిపోయింది.
డ్రై ఫ్రూట్స్ అయితే దీంట్లో వేయాలి.
ఇది వేసేసుకోవడం.
ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసింది. డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలా, వేసుకొని ఇంకా తినేయడమే. కద్దు కా ఖీర్ అయితే అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసుకున్నాము. ఇది కొంచెంసేపు అయినాక చల్లారిన తర్వాత తిని టేస్ట్ చెప్పాలా. Mummy ఏమంటావు?
అది చల్లారిన తర్వాత తిని టేస్ట్ చెప్తాం ఫ్రెండ్స్. మీకు ఎలా ఉందో మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఫైనల్గా అయితే కద్దు కా ఖీర్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం తిని టేస్ట్ చెప్పాలా. ఇక Mummy అయితే సర్వ్ చేస్తుంది ఇప్పుడు.
సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. Manish టేస్ట్ చెప్తాడు.
సో Mummy అయిపోయిందా? సర్వింగ్ అయిపోయింది. సో ఇగో మమ్మీకి నాకైతే ఒక బౌల్స్లో అయితే Mummy తీసి పెట్టింది. ఇప్పుడైతే మనం తిని అయితే టేస్ట్ చెప్పాలి. ఇక మనం ఫైనల్గా అయితే మనం తినబోతున్నాము. వేడి ఉంటుందేమో అని. ఆహా, సేమ్ ఫంక్షన్స్లో ఎట్లుంటుందో సేమ్ అట్లానే వచ్చింది. మా Mummy మంచిగా నా గురించి మంచిగా ఉండింది. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫుడ్ వీడియోస్ అన్నీ A to Z వస్తుంది. సో ఇప్పుడైతే Mummy కూడా తింటుంది, టేస్ట్ అయితే చెప్తుంది.
నేను తిని టేస్ట్ చెప్తా ఫ్రెండ్స్. సూపర్ ఉంది ఫ్రెండ్స్ ఇది. మీకు ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అయితే ఇది మనం తినాలనిపిస్తే పెళ్ళిళ్ళ ఫంక్షన్లకు వెళ్ళవసరంలా, మనం ఇంట్లో నేను చేసిన విధానంతో చేసి ట్రై చేయండి, చాలా బాగా కుదిరిద్ది.
సో ఫైనల్గా అయితే వీడియో అయితే అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు నా ఛానల్ వస్తాయి. Mummy చెప్పు, ఇంకా కొత్త కొత్త వంటలు వస్తాయా?
ఇంకా కొత్త కొత్త రెసిపీలు మీకు చేసి చూపిస్తాము ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Telugu Vlogger Manish.
So అది సంగతి. నెక్స్ట్ వీడియోతో అయితే కలుసుకుందాం. అంతటి వరకు అయితే బాయ్ బాయ్.